అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసం ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కన్యారాశి వారు నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. ఉద్యోగాలలో సమస్యలను అధిగమిస్తారు. మిత్రుల నుంచి కొంత ఆసక్తికరమైనటువంటి సమాచారం లభిస్తుంది. దూర ప్రయాణ సూచన ఏర్పడిన కుటుంబ సభ్యులతో వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అనవసరమైనటువంటి వస్తువులపై డబ్బును ఖర్చు చేసే అవకాశం ఉంది. స్థిరాస్తి విషయంలో అవరోధాలు తొలగున. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారంలో ఆలోచన ఆచరణలో పెడతారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడిన. నూతన కార్యక్రమాలను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత రాణిస్తారు. దాయాదులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరించుకుంటారు. శుభ కార్యక్రమాల కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు. సంఘంలో పెద్దల ఆదరణ ఏర్పడుతుంది. అనుకున్న పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందంగా పనిచేస్తారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. శత్రువుపై విజయాన్ని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతో గొప్ప భవిష్యత్తును సాధిస్తారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన మిత్రుల సహకారం లభిస్తుంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంపై పెద్దలను కలుసుకుంటారు. శ్రేష్టమైనటువంటి ఫలితాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయం లభిస్తుంది. ఊహించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. భవిష్యత్తు కోసం సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు జరిగే అవకాశం ఉంది. శ్రమ తగ్గుతుంది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. దైవబలం అనుకూలిస్తుంది. చేపట్టే పనుల్లో విజయాన్ని సాధిస్తారు. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆనందంగా ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు.
ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో శుభ ఫలితాలు ఏర్పడడం. మీ యొక్క ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. మీ యొక్క అభిష్టాలు నెరవేరడం. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. విశేషమైనటువంటి ఫలితాలు ఏర్పడడం. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. అలసటికి గురి కాకుండా చూసుకోవాలి. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారాది రంగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలాలను సొంతం చేసుకుంటారు. కీలక విషయాలలో చీరనీయ న్యాయంగా పరిశీలించి నిర్ణయాలను తీసుకుంటారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఒక ముఖ్యమైనటువంటి ఆలోచన ఆచరణలో పెడతారు. సమాజంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతత కోల్పోకుండా జాగ్రత్త వహించాలి. శ్రమ తగ్గుతుంది. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగునం. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగాలి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల ఎత్తులు ఫలించవు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. ప్రశాంతంగా ఆలోచిస్తే మేలు చేకూరుతుంది. అధికారులతో కాస్త జాగ్రత్త వహించాలి. ఆశించినటువంటి ఫలితాలు రాబట్టడానికి బాగా శ్రమిస్తారు. క్షమాగుణంతో బంధాలు బలపడడం. కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీరు ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. స్థిరాస్తి వ్యవహారాలలో చికాకులు తొలగునం. చేపట్టిన పనులు చకచకా పూర్తి చేస్తారు. కన్యారాశి వారు విష్ణు సహస్రనామం పఠించడం ద్వారా శుభ ఫలితాలు కలుగును. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూస్తారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.